పుస్తకం పేరు Dabbu to the power of Dabbu. రచయిత Yandamuri Veerendranath. Dabbu to the power of Dabbu. స్వామి, ఈడ్చితంతే మన దగ్గర 4 వరహాలున్నాయి. రామాపురంలో ఒక భోజనం ఖరీదే వరహ. ఈ లెక్కన మనకి 2 పూటల భోజనం, ఆ తర్వాత ఉపవాసం అని వాపోయాడు శిష్యుడు. గురు శిష్యులిద్దరూ అడవి దాటి రామాపురం ఊరి పొలిమేరల్లోకి ప్రవేశిస్తున్నారు. మెదడు అనే డబ్బు సంపాదించే యంత్రం మన దగ్గర ఉన్నంతవరకు భయపడే అవసరం లేదు శిష్య. లక్ష్మాపురంలో కూడా అలానే అన్నారు స్వామి. కాని అక్కడ ప్రజలు మనల్ని చావగొట్టబోయారు. చావు తప్పి కన్నులొట్టపోయాం. అక్కడి ప్రజలు మూర్ఖులు నాయనా. రాజభటులు వచ్చే వరకు ఆగకుండా చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకున్నారు. మనమీద మూకుమ్మడిగా దండెత్తారు. కాని మనం చేసింది అన్యాయం స్వామి. అన్యాయం వేరు, చట్టం వేరు శిష్య. న్యాయస్థానం వరకు వెళ్లి ఉంటే మనం చేసిన అన్యాయాన్ని కూడా చట్టపరిధిలో న్యాయంగా నిరూపించి ఉండేవాణ్ణి. ఈ లోపులోనే ప్రజలు మన కీళ్లు విరవాలనుకోవటం వారి తొందరపాటును సూచిస్తోంది. ఈ లోపులో రామాపురం వచ్చింది. ఆ ఊళ్ళో ఇద్దరే వ్యాపారస్తులు, లింగిశెట్టి, సుబ్బారాయుడు. అమాయకమైన ప్రజలకి చేబదుళ్లు ఇచ్చేవాళ్లు. గురు శిష్యులిద్దరూ ముందు లింగిశెట్టి దగ్గరికి వెళ్లారు. ఈ ఊరికి కొత్తగా వచ్చాం. పుర ప్రముఖులైన మీతో పరిచయం కావటం మా అదృష్టం. ఈ పరిచయాన్ని మరింత బలం చేసుకోవడం కోసం ఈరోజు మిమ్మల్ని విందుకు ఆహ్వానిస్తున్నాం అన్నాడు గురువు. అది వింటూ శిష్యుడు విస్తుపోయాడు. తినడానికి తౌడ్లేదు, నోటికి పంచదార అన్న నానుడి గుర్తొచ్చింది. లింగిశెట్టి తటపటాయించడం చూసి విందుకు సుబ్బరాయుడు కూడా వస్తున్నాడు అన్నాడు గురువు. దాంతో లింగిశెట్టి సంశయించకుండా ఒప్పుకున్నాడు. ఊరికి వచ్చిన వాళ్లు సుబ్బారాయుడి పంచ చేరటం అతడికిష్టం లేదు. ఈ వచ్చిన వాళ్లు ఎలాంటి వాళ్లో తెలియకుండా ముందే అనుమానించడం దేనికి? అందుకే సరే అన్నాడు. 5 నక్షత్రాల పూటకోళ్ల ఇంటిలో విందు పూర్తయింది. మనసులో ఏడుస్తూ జేబులో ఉన్న 4 వరహాలు సమర్పించుకున్నాడు శిష్యుడు. ఆ సాయంత్రం గురుశిష్యులిద్దరూ మళ్లీ లింగిశెట్టి దగ్గరకు వెళ్లారు. మాట మంచి మాట్లాడి, ఓ 4 వరహాలు చేబదులు ఇవ్వునాయనా అన్నాడు గురువు. లింగిశెట్టి తటపటాయించాడు. అది గమనించి, పోన్లే బాబు, మేము సుబ్బరాయుడి దగ్గరే చేబదులు తీసుకుంటాంలే. అతడైతే 4 వరహాల కోసం పత్రం కూడా తీసుకోడు. అలాని చెప్పి నీతో సంబంధ బాంధవ్యాలు పాడు చేసుకోవటం కూడా మాకిష్టం లేదు బిడ్డ. ఈరోజు సాయంత్రం కూడా నువ్వు విందుకు మాతో కలిసి రావాలి, తప్పక రావాలి సుమా. లింగిశెట్టిలోని వ్యాపారస్తుడు తొందర తొందరగా ఆలోచించాడు. వీళ్ళడుగుతున్నది పెద్ద మొత్తం కాదు, 4 వరహాలు. ఆ 4 వరహాలు తన కళ్ల ముందే ఖర్చు పెట్టారాయే. మళ్లీ ఇంకో విందుకు పిలుస్తున్నారు కూడాను. ఇందులో ఏదైనా మోసం ఉందా? అలాంటిది ఏదైనా ఉంటే తను పట్టుకోలేకపోతాడా? అప్పుడే చూసుకోవచ్చు. 8 వరహాలు ఖర్చు పెట్టబోతున్న వాడికి 4 వరహాలు ఇవ్వటంలో నష్టం లేదు.
ఆ సాయంత్రం 5 నక్షత్రాల పూటకుళ్ల ఇంటిలో విందు బ్రహ్మాండంగా ఉంది. మరుసటి రోజు పొద్దున్నే గురు శిష్యులు సుబ్బారాయుడు దగ్గరికి వెళ్లారు. 8 వరహాలు అప్పు అడిగి ఆ పూట కూడా విందుకు రమ్మన్నారు. 3 పూటలా విందిస్తున్న వాళ్లకి 8 వరహాలు అప్పు ఇవ్వటానికి సుబ్బారాయుడు సంశయించలేదు. మళ్లీ నలుగురూ కలిసి 5 నక్షత్రాల పూటకుళ్ల ఇంటిలో విందారగించారు. శిష్యుడే డబ్బిచ్చాడు. విందు పూర్తయిన గంటకి గురు శిష్యులిద్దరూ రామాపురం నుంచి తిమ్మాపురం వెళ్లే దార్లో ఉన్నారు. విందు భోజనం ఎలా ఉంది శిష్యా? బ్రహ్మాండంగా ఉంది స్వామి. 3 పూటలా భోజనం దొరికిందిగా బిడ్డ? దొరికింది స్వామి. నీ 4 వరహాలు నీకున్నాయిగా నాయనా? ఉన్నాయి అనబోతూ చప్పున ఆగిపోయాడు శిష్యుడు, ఏదో అర్థమైనట్టు. గురువుగారు నవ్వాడు. ఒక్క నవ్వుతో శిష్యుడికి మొత్తం లౌకిక సారాన్ని బోధించాడు. వాళ్ల డబ్బు తిరిగి వాళ్లకివ్వాలంటుంది న్యాయం. పత్రం లేదు కాబట్టి ఇవ్వనక్కర్లేదంటుంది చట్టం. ఇలా న్యాయానికి చట్టానికి మధ్య ఉన్న లొసుగులతో తెలివైనవాడు ఆడుకుంటూ డబ్బు సంపాదిస్తాడు. కాని లక్ష్మాపురంలో ప్రజలు మనని అంటున్న శిష్యుడి మాటల్ని మధ్యలో ఖండించాడు గురువుగారు. తెలివైనవాడు తమ భద్రత కోసం సృష్టించుకున్న ఈ వ్యవస్థలో తామెలా మోసపోతున్నది తెలుసుకుని ఒక్కసారి ఉప్పెనలా విరుచుకుపడతారు. దాన్నే విప్లవం అంటారు. కాని మనకేం పర్లేదు నాయనా, ప్రజలు సహనమూర్తులు, ఈ వ్యవస్థని గౌరవిస్తూనే ఉంటారు. ఈ వ్యవస్థలో డబ్బు సంపాదించడం అంత సులభమా స్వామి? దీనిలో 2 రకాలు నాయనా. మర్డర్లు చేసి, ఆడవాళ్లతో వ్యాపారం చేసి, స్మగ్లింగ్ చేసి ఇలా చట్టవిరుద్ధంగా డబ్బు సంపాదించేది ఒక రకం. అది ప్రతిక్షణం పోలీసులకి చట్టానికి భయపడుతూ బ్రతకటం.
Sample complete. Ready to continue?